నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డీఎస్సీలో నూతన ఉపాధ్యాయులుగా నియామక జాబితాలో ఎంపికైన ఉపాధ్యాయులు టీడీపీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా చింతకాయల విజయ్తో కలిసి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ డీఎస్సీ నియామక జాబితాలో ఉపాధ్యాయ ఉద్యోగాలు పొందిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన నూట యాభై ఏడు రోజుల్లోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు డీఎస్సీ పోస్టులను విద్యాశాఖ మంత్రి లోకేష్ పూర్తి చేశారని పేర్కొన్నారు. అందులో నలభై తొమ్మిది శాతం మహిళలకు కేటాయించారని అన్నారు.
పోయండి పోయండి, నిండుగా స్పీడ్గా పోయండి. బాగా పోయాను. స్కూల్ అసిస్టెంట్ అయినాయండి, డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్.
టీచర్స్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఎందుకంటే ఇది సంతోషకరమైన విషయం. అయితే చాలామంది అడిగారు, పాలాభిషేకం చేస్తున్నారు కదా ఎందుకు అని అడిగితే దానికి కారణం ఏంటంటే చాలా రోజులు చాలా రోజులు అయిపోయింది. ఈరోజు మెగా డిఎస్సి తీసి ఈ విధంగా ఎంతోమంది అడ్డంకులు పెట్టినా కూడా ఎన్నో హర్డిల్స్ పెట్టారు. ఆల్మోస్ట్ నాకు తెలిసి నూట నలభై కేసులు వేసి ఆపుదామని ప్లాన్ చేశారు. కొన్ని కొన్ని దుష్టశక్తులు ఏంటంటే బాగుపడితే చూడలేరు. మొన్న ప్రీవియస్ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాల్లో కూడా ఇలా డిఎస్సి తీసి ఉద్యోగాలు రావాలనే ఆలోచన విధానం కూడా ఎవడు ముందుకు రాలేదు. ఇది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువగళంలో నడిచినప్పుడు ఇక్కడే తుని మీద నుంచి నడుస్తుంటే లోకేష్ గారి దగ్గర నేను పక్కన నుంచి ఉన్నప్పుడు చాలా చాలా రోజులు ఆయనతో నడిచాను. నడిచినప్పుడు నేను అన్నాను, అన్నా నువ్వు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నారు, మెగా డిఎస్సి అంటున్నావు, మరి అది ఇప్పుడున్న పరిస్థితి సాధ్యం అంటే సంకల్పం అంటే ఎందుకు సాధ్యం అవ్వదు విజయ్, ఎట్టి పరిస్థితుల్లో నేను చూడు, నువ్వు ఒక రెండు సంవత్సరాల్లో నీకు చేసి చూపెడతాను అన్నారు. నేను అది నేను అనుకున్నాను, అంటే ఒక ఐదు సంవత్సరాల్లోని ఆ గవర్నమెంట్ ఏమీ చేయలేకపోయింది కదా, చంద్రబాబు నాయుడు గారి మీద మన నమ్మకం ఉంది, కానీ చంద్రబాబు నాయుడు గారి కంటే ఒక మొండిగా పట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా యంగ్స్టర్స్ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి ఉద్యోగాలు వచ్చే విధంగా వాళ్ళు చాలా ఆనందం. నిన్న నిన్న కూడా లోకేష్ గారి దగ్గరికి లండన్కి వెళ్ళి ముందు వచ్చి చాలా మంది పాలాభిషేకం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కష్టం. నేను కొన్ని కొన్నిసార్లు హైదరాబాద్లో చూస్తాను, సివిల్స్ ప్రిపేర్ అవుతారు చాలా మంది, వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు ప్రిపేర్ అవుతారు. కానీ ఎప్పుడైతే నోటిఫికేషన్ రాదో వాళ్ళ ఏజ్ అయిపోతుంటది, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళ బాధలు ఎన్ని బాధలు ఉంటాయో చాలా మందికి తెలుసు నాకు. ఈరోజు ఆ బాధ తీర్చేది ఎవరుంటారండి? ఒక నమ్మకమైన నాయకత్వం, ఒక ఆన్సరబుల్ ఉండే నాయకత్వం, అకౌంటబిలిటీ ఉన్న నాయకత్వం, జవాబ్ జవాబు చెప్పే లీడర్ ఉండాలి. ఆ లీడర్ కష్టం ఎప్పుడైతే మన యంగ్స్టర్స్ కానీ యూత్ కానీ మహిళలు అందరూ తెలుసుకునేవాడు అసలైన లీడర్ అవుతాడు. అలాంటి లీడర్ నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్పదలుచుకున్నానంటే, ఇంత ఉక్కు సంకల్పంతో కూర్చొని మెగా డిఎస్సిని తీసుకొచ్చి ఉద్యోగాలు వచ్చే విధంగా మెగా డిఎస్సిని ముందు తీసుకెళ్లి నూట యాభై రోజుల్లోనే ఈ ప్రక్రియ మొత్తాన్ని కూడా పూర్తి చేసి దాంట్లో నలభై తొమ్మిది శాతం మహిళలే ఉండాలని చెప్పి ఆలోచించారంటే అది చిన్న విషయం కాదని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ ఇలాంటి ఈ సువర్ణ అక్షరాలతో లిఖించపరచవలసిన చరిత్ర ఇది. ఎందుకంటే మేము మొన్న ఐదు సంవత్సరాలు అడగలే అవలేని చేయగలరా అని చాలా మంది అన్నారు, కానీ ఇవాళ జరుగుతుందంటే చాలా సంతోషంగా ఉంది. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా పూర్తి చేసి ఒక ఉక్కు సంకల్పంతో ఆయన ముందుకెళ్తారు. ఎందుకంటే దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే మొన్న నిప్పాన్ స్టీల్ ప్లాంట్ చూస్తే ఒక్క జూమ్ కాల్లోనే ఆయన స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చే వైనం చూసాం. అలాగే గూగుల్ వస్తుంది, అలాగే గూగుల్ డేటా మనకి డేటా సెంటర్ వస్తే మనకి విశాఖపట్నం వచ్చే విధంగా ప్లాన్ చేశారు. ఈ విధంగా అప్పుల్లోని ఐదు సంవత్సరాల్లో ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే ఒక నమ్మకమైన సత్తా ఉన్న నాయకత్వం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే నర్సీపట్నం ప్రాంతం అభివృద్ధి కూడా ఎన్ని నిధులు ఇస్తున్నారంటే వెళ్ళినప్పుడల్లా అయ్యన్న పాత్రుడు గారు గౌరవం ఇచ్చి కూర్చోబెట్టి ఒక మున్సిపాలిటీకి ఇరవై రెండు కోట్లు సంవత్సరంన్నరలో ఇచ్చారంటే, మొత్తం నియోజకవర్గానికి సంవత్సరంలో మూడు వందల పదకొండు కోట్లు ఇచ్చారంటే ఈ రోజు సత్తా ఉన్న నాయకత్వం అంటే ఆటోమేటిక్గా డబ్బు పుడుతుంది, సంపద పుడుతుంది, సంపదతోటి పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రతి ఒక్కరికి పెరుగుతుంది. వాళ్ళు వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళ పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుంది. ముందున్న జీవితం వేరుంటది, ఇప్పుడున్న జీవితం వేరుంటది. వాళ్ళు గవర్నమెంట్ పరంగా ఏమైతే సపోర్ట్ వాళ్ళకి రానున్న రోజుల్లో ఉంటుందో అన్ని విధాలుగా కూడా ఒక నమ్మకమైన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారిది ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అందరం వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆ కృతజ్ఞతలు ఏ విధంగా అంటే ఈరోజు టీచర్స్ ఎవరైతే అపాయింట్ అపాయింట్ అయ్యారో మహిళలు కానీ యువకులు కానీ వాళ్ళు వచ్చి పాలాభిషేకం చేసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వాళ్ళు కృతజ్ఞత తెలపాలని చెప్పి తెలపడం జరిగింది. దాని మేర ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన సభాపతి అయ్యన్న పాత్రుడు గారికి వేలాది వందనాలండి. వీరందరి దయ వల్ల ఈరోజు పదహారు వేలు పైగా కుటుంబాలు సుఖ సంతోషాలు నిండి ఉన్నాయి.
ఒక ఉద్యోగం ఒక కుటుంబాన్ని ఎంత ఉన్నత స్థితికి తీసుకెళ్తుందంటే మన మధ్యతరగతి వాళ్ళందరికీ తెలుసు. ఇంత తక్కువ సమయంలో, ఇంత తక్కువ పీరియడ్లో, ఇంత క్విక్గా ఏ డిఎస్సిలో కూడా ఇప్పుడు నియామకం జరగలేదని ముందు ఉన్న ఉపాధ్యాయులు అందరూ చెప్పారు. మేము ధన్యులమండి. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు వెయిట్ చేయకుండా నూట యాభై రోజులు మా ప్రక్రియ పూర్తి చేసి మా కుటుంబాన్ని నిలబెట్టారు. ధన్యవాదాలు సార్. రాజేష్ గారికి మా ప్రత్యేక వందనాలు. విజయ్ విజయ్ గారు, thank you so much sir.
అలాగే పూజనీయులైన అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ ఎడ్యుకేషన్ మినిస్టర్, మన అందరి అధినాయకుడు, అభినాయకుడు, ఇష్టమైన నాయకుడు అలాగే లోకేష్ గారికి నా పాదాభివందనాలు. అదేవిధంగా మా నర్సీపట్నంలో మాకున్న ఒకే ఒక దిక్కు అయ్యన్న పాత్రుడు గారు, ఆయన తర్వాత వాళ్ళ అబ్బాయి, వీళ్ళ తర్వాత ఇంకెవరైనా సరే. ఎందుకంటే మనకి ఇప్పుడు లాస్ట్ అకాడమిక్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే మనకి ఎక్కడ డిఎస్సి అనేది తీయడం జరగలేదు. సో ఫస్ట్ టైం వచ్చిన అన్న అన్న మాట ప్రకారం నెరవేర్చుకున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే కాబట్టి మనం చెప్పకపోయినా అందరికీ తెలిసిన విషయమే. సో ఆ విషయంలో మేము అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. సో ఇది నా తరపున మాట్లాడిన మాటలు కాదు, మా ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న యువకులు, అలాగే యువతులు, అలాగే వయసు పైబడిన చాలామంది ఇబ్బంది పడ్డాం. ఫార్టీ ఇయర్స్ దగ్గర దగ్గరలో ఉన్నాం మేము. సో మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. మా తరపున ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.